బ్రేకింగ్ చూస్తున్నాం. ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. హైదరాబాద్ బేగంపేటలో ఆక్రమణల తొలగింపు ప్రక్రియ చేపట్టింది. ప్యాట్నీ పరిధిలోని నాలా పరివాహక ప్రాంతంలో ఆక్రమణలను హైడ్రా సిబ్బంది కూల్చేస్తుంది. ఇప్పటికే కంటోన్మెంట్ ప్రాంతాన్ని హైడ్రా కమిషనర్ రంగనాథన్ పరిశీలించారు. ఆయన సూచనల మేరకు ఆక్రమణల తొలగింపు కొనసాగుతోంది. ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. హైదరాబాద్ బేగంపేటలో ఆక్రమణల తొలగింపు ప్రక్రియ చేపట్టింది. ప్యాట్నీ పరిధిలోని నాలా పరివాహక ప్రాంతంలో ఆక్రమణలను హైడ్రా సిబ్బంది కూల్చేస్తుంది. ఇప్పటికే కంటోన్మెంట్ ప్రాంతాన్ని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. ఆయన సూచన మేరకు ఆక్రమణల తొలగింపు కొనసాగుతోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్.
ఎస్ రీనా, సికింద్రాబాద్ లో హైడ్రా అధికారులు మరోసారి దృష్టి సారించారు. ముఖ్యంగా ఆ వర్షాకాలం స్టార్ట్ అవుతూ ఉండడంతో ఇబ్బందికరమైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఏర్పాటు చేసినటువంటి అక్రమ నిర్మాణాల మీద దృష్టి సారించడం జరిగింది. అందులో భాగంగానే నిన్న కంటోన్మెంట్ ప్రాంతాన్ని సందర్శించారు Hydraa commissioner Ranganath. Board C E O Madhukar Naik తో కలిసి ప్యాట్నీ నాలుగు నాలాను అనుకున్నటువంటి ఆ కట్టడాలన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. అయితే కొన్ని అక్రమ నిర్మాణాలు అనేవి అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఇవాళ ఉదయమే ప్యాట్నీ నాలా వద్దకు హైడ్రా అధికారులు జేసీబీలతో సహా చేరుకున్నారు. సిబ్బంది చేత ప్యాట్నీ నాలాను ఆనుకుని ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా తొలగిస్తూ ఉన్నారు. జేసీబీల సాయంతో ప్రస్తుతం అక్రమ కన్స్ట్రక్షన్స్ కి సంబంధించినటువంటి ఆ నిర్మాణాలన్నీ కూడా కూల్చివేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వర్షాకాలంలో వరద వెళ్లేందుకు ఉన్న అడ్డంకులను తొలగించేందుకు యొక్క అక్రమ కట్టడాల కూల్చివేతలను చేస్తున్నట్లు కూడా అధికారులు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే వరద నీరు సాఫీగా ముందుకు పోకపోతే ఖచ్చితంగా రోడ్ల మీదకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఆ ప్రధాన రోడ్ల మీద వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. అలాగే డైవర్షన్స్ లేకపోవడం కారణంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తాయి. ముఖ్యంగా వర్షాకాలం స్టార్ట్ అవుతూ ఉండడంతో ఇది మరింత ఇబ్బందికరంగా మారే ఉద్దేశం ఈ నేపథ్యంలోనే యొక్క అక్రమ కట్టడాలకు సంబంధించినటువంటి కూల్చివేతలు అనేవి చేస్తున్నామనేది హైడ్రా అధికారులు తెలియజేసినటువంటి మాట.
రైట్ రత్న, మరి అక్కడ భవనాలకు చెందిన యజమానులు ఏమైనా స్పందించారా?
వాస్తవానికి ఈ కన్స్ట్రక్షన్స్ అనేవి కూడా నాలాను ఆక్రమించి నాలాను ఆనుకునే ఈ యొక్క కట్టడాల నిర్మాణం అనేది జరిగింది కాబట్టి ఖచ్చితంగా దీని మీద కొంత వ్యతిరేకతలు వ్యక్తం అవుతాయి. ఎందుకంటే కన్స్ట్రక్షన్స్ చేసినటువంటి ఆ నిర్మాణాలు అనేవి కూడా ప్రధాన రోడ్డుకు సంబంధించి ఆనుకునే నాలాను ఆనుకునే ఈ యొక్క అక్రమ కట్టడాలు అనేవి కూడా ఉన్నాయి. సో ఈ అక్రమ కట్టడాలకు సంబంధించి అక్కడ కొన్ని వ్యాపార కార్యకలాపాలు చేస్తూ ఉంటారు, కొంతమంది ఆ నిర్వాసితులు కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార కార్యకలాపాలే కొనసాగిస్తూ ఉన్న నేపథ్యంలోనే సో వీటన్నిటికి సంబంధించి అక్కడ ఎటువంటి ఆ నిర్మాణాలను చేపట్టిన వ్యక్తుల నుంచి ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి తలెత్తకుండా ముందస్తుగానే కొంత పోలీసు బందోబస్తును ఏర్పాటు చేస్తూ ఉంటారు. మరోవైపు డిఆర్ఎఫ్ సిబ్బంది సైతం అక్కడ చర్యల్లో పాల్గొంటూ ఉంటారు పనులకు సంబంధించి. సో ఈ క్రమంలోనే ఎవరైనా ఒకవేళ ఆందోళనలు చేస్తే మాత్రం వాళ్ళని అదుపులోకి తీసుకోవడం, అక్కడి నుంచి పంపించేయడం, మరియు ఉద్రిక్త పరిస్థితులు తలెత్తితే మాత్రం వాళ్ళని అదుపులోకి తీసుకొని స్టేషన్లకు తరలించడం లాంటి పరిస్థితులు అనేవి ఎప్పుడు హైడ్రా అధికారులు ఎక్కడ ఈ యొక్క కూల్చివేతలను చేపట్టినా సరే అది నిత్యకృత్యంగానే జరుగుతూ ఉంటుంది. సో అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి యొక్క ప్యాట్నీ దగ్గర నాలాను ఆనుకొని ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు తొలగింపు ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించి కూడా ప్రజెంట్ స్థానిక పోలీసులు, మరోవైపున జిహెచ్ఎంసీ సిబ్బంది, అలాగే డిఆర్ఎఫ్ సిబ్బంది ప్రతి ఒక్కళ్ళు కూడా యొక్క విధుల్లో పాల్గొని ఎటువంటి ఇబ్బందికర పరిస్థితి లేకుండా ఆ కట్టడాల యొక్క నిర్మాణం అనేది ఆ తొలగించేందుకు కూడా అన్ని రకాల సహాయక చర్యల్లో పాల్గొన్నట్లు తెలుస్తోంది.
అండ్ అలాగే హైడ్రా ఆక్రమణల కూల్చివేత సమస్యకి నోటీసులు అసలు ముందుగానే ఇస్తారు, కొంతమందికి ఇవ్వరు. కానీ ఇక్కడ ఏమైనా వారికి ముందస్తు నోటీసులు ఇచ్చారా, ఏమంటున్నారు అక్కడ?
వాస్తవానికి ఆ అక్రమ నిర్మాణాలకు సంబంధించి అంటే ఒకవేళ లీగల్ పరమైనటువంటి అన్ని అంశాలను పరిశీలించిన తర్వాత ఒకవేళ కోర్టు పరిధిలో అంశం అనేది ఉన్నప్పుడు మనం గతంలో కూడా చూసినట్లయితే హైడ్రా అధికారులు కొన్ని కొన్ని నిర్మాణాలకు సంబంధించి ఒకవేళ ఈవెన్ ఆ ఆదివారం ఆ శనివారం రోజుల్లో కూడా సెలవు దినాలు కోర్టులకు సెలవులు ఉన్నట్టు ఒకవేళ కోర్టులలో ఆ పెండింగ్ లో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ కు సంబంధించి ఆ నిర్మాణాల కూల్చివేతలు అనేది పెండింగ్ లో ఉన్నటువంటి వ్యవహారాల్లో కూడా కొన్ని కూల్చివేతలు చేపట్టిన విషయాన్ని గతంలోనే చూడటం జరిగింది. మనం అమూన్ అమీన్పూరు ఆ నిర్మాణాలు కూల్చివేసిన సందర్భంలో కావచ్చు, మాదాపూర్ సున్నం చెరువు దగ్గర చేసినటువంటి కూల్చివేతలకు సంబంధించి అనేక రకాలైనటువంటి కూల్చివేతలు చేసినటువంటి సందర్భంలోనే కొంత లీగల్ పరమైనటువంటి అన్ని డాక్యుమెంటేషన్స్ ను పరిశీలించిన తర్వాత అది ఖచ్చితంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అనేది తేలిన తర్వాత మాత్రమే హైడ్రా కూల్చివేతలకు పూనుకుంటుంది. అక్రమ నిర్మాణాలు ముఖ్యంగా ప్రభుత్వ భూములను ఆక్రమించడం, నాలాలు, ఇటు వాహనదారులకు ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తడం, ఇవన్నీ కూడా ఆ ఎందుకంటే గతంలో ఇటు ఆ మల్లంరెడ్డి కాలేజీకి సంబంధించి అలాగే ఇతర కన్స్ట్రక్షన్స్ ఎక్కడెక్కడైతే ఉంటాయో వాటన్నిటికి సంబంధించి కూడా ఆ యొక్క నిర్మాణాల కూల్చివేతలో ఈ యొక్క ప్రక్రియను చేపట్టడం జరిగింది. ఇక అందులో భాగంగానే ఇప్పుడు ఆ డాక్యుమెంటేషన్ అంతా కూడా పరిశీలించిన తర్వాత అది నిజంగానే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని తేలితే మాత్రం ఖచ్చితంగా వాటి మీద చర్యలు అనేవి తీసుకుంటూనే ఉన్నారు. ఇక అందులో భాగంగానే ఇప్పుడు ఏకంగా నాలాను ఆక్రమించే యొక్క నిర్మాణాలు చేశారు కాబట్టి వాటికి సంబంధించి పూర్తిగా ఎంత మేర అక్రమ నిర్మాణాలు అనేవి construction చేశారు, వారికి అసలు ఉన్నటువంటి పరిమితులు ఏంటి, ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మించినటువంటి నిర్మాణాలను పూర్తిగా కూల్చివేసినటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది.
Right right Ratna, thank you for the update.